ఇప్పుడైనా తెలంగాణకి వెళ్ళిపోయింది అసైన్మెంట్ ని మన కృష్ణా జిల్లా కలెక్టర్ గారు బాలాజీ గారు మా యూనివర్సిటీ తరఫున ఇప్పుడు ఇక్కడ చేస్తున్నాం అది స్టార్ట్ చేయడం మూడు కేసుల్లో స్టార్ట్ చేస్తున్నాం ఒకటి విజయవాడ ఒకటి కూచిపూడి ఒకటి ఆంధ్రప్రదేశ్లో అభ్యూ చీఫ్గా పనిచేస్తున్న శ్రీ బాబు గారికి మనం ఈ అవార్డు అందిస్తున్నాం మరి వారిని సత్కరిస్తున్నారు గ్రంథాలతో సత్కరిస్తున్నారు విషయం ఏంటంటే మరి ఈ అంశంలో పురస్కారం సందర్భంగా ఒకసారి బాబు గారు ఎనగొని గ్రామం ప్రజా సభాధ్యక్షులు పెద్దలు కాశీపాథి నాగేశ్వరరావు గారికి అలాగే పావర నియోజకవర్గ శాసనసభ్యులు కుమార్ రాజు గారికి అలాగే కృష్ణ యూనివర్సిటీ ఉపకులపతి రామ్జీ గారికి మరి నన్ను ఆహ్వానించినటువంటి శాస్త్రి గారికి వేదిక ఉన్నటువంటి మిత్రులు సీనియర్ పాత్రికేయులు చాలాది చంద్రరావు గారికి అలాగే గ్రామస్తులకు అవార్డు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాది సింహాచలం స్వగ్రామం నేను పాత్రికేయులోకి వచ్చి దాదాపు ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయింది అయ్యి అత్యధికంగా ఆంధ్రప్రదేశ్ పదహారు సంవత్సరాలు సేవలు అందించడం జరిగింది డిప్యూటీ సిపి అలాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం విజయనగరం శ్రీకాకుళం జిల్లా బాధితులు చూస్తుంటాను సింహాచలం దేవస్థానం ధర్మకర్తగా ప్రత్యేక విశాఖపట్నం చలవ మండల సభ్యులుగా నేను నాయక్ గారు గౌరవ అధ్యక్షులుగా అనేక పదవుల్లో ఉన్నాను నేను రాష్ట్ర ప్రభుత్వం అవార్డులు రెండు వేల పదహారులో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణ ప్రభుత్వం జాతీయ అవార్డులు కూడా సేకరించారు ప్రత్యేకంగా ఈ అవార్డులు అవార్డులు అనేది కార్యక్రమం ప్రత్యేకంగా ఏదైతే కాశీరాజు మానేశ్వరాజు పద్ధతులు వారి పురస్కారం స్వీకరించాలని అది ఎంత చిన్న పురస్కారం అయినా పెద్ద పురస్కారం అయినా సరే పురస్కారంతో సరే వచ్చి ఆయన మొక్కలు కాళికి తీసుకోవాలని ప్రత్యేకంగా ఎందుకంటే ఆయన అంత ఆదర్శి అంత పెద్ద అయినా ఇప్పుడు ఈ రోజు విశ్వదాత విశ్వ ఈ ట్రస్ట్ ద్వారా ఇరవై ఆరు దాదాపు ఇరవై ఆరు ఏళ్ళుగా అందించారు మరి గ్రామస్తులందరూ కూడా ఎంతో ఆదర్శప్రాయాలు మరి చెప్పినట్లు అన్నగారు ఎన్టీఆర్ గారి పేరు ఎలా అయితే చెప్పారో అలాగే ఎల్లూ కూడా పెద్ద ఆయన రోజు ప్రపంచవ్యాప్తంగా కాశీనాథ్ నాగేశ్వరా అంటే జర్నలిస్ట్ గా అలాగే మరి అమృత ఆంధ్రప్రదేశ్ వ్యవస్థాపకులుగా అనేక వేది ప్ర తీసుకున్నారు ఇతను కాశీనాథన్ గారికి భారతదేశంలో తెలియని వారు ఎవరు ఉండరు అటువంటి మరి ఆయన మహానుభావుడు పేరుతో ఈ గ్రామాలకు వచ్చి ఈ అవార్డు స్వీకరించేందుకు నాకు అవకాశం కల్పించినటువంటి వారి మరుమనవుడు కాశీనాథ్ నాగేశ్వరరావు గారికి అలాగే మీ ఎమ్మెల్యే గారు చక్కగా చాలా బాగా మాట్లాడారు చాలా ఇన్స్పిరేషన్ ఎందుకంటే ఈ ఇరవై తొమ్మిది ఏళ్ళు బట్టి చూస్తున్నాము ఎమ్మెల్యే చాలా చక్కగా మీ గ్రామాభివృద్ధి కోసం చెబుతూనే చాలా సేవకుడుగా ఎప్పుడు పిలిచినా ప్రభుత్వాన్ని చెప్తే ఆయన స్పీచ్ అంతా కూడా ఆదర్శప్రాయంగా ఉంది చాలా మంది అసలు కొంతమంది ఏం మాట్లాడుతున్నారో మనకు అటువంటిది ఎమ్మెల్యే గారు మిమ్మల్ని అందరినీ కూడా ఎంతో ఉత్సాహపరిచి మీరు ఒకరికైనా చాలా సింపుల్ గా ఆయన మాట్లాడిన తీరు కూడా మా అందరికీ కూడా ప్రత్యేకంగా నాకు బాగా నచ్చింది అలాగే బీసీ గారు నాకు రెగ్యులర్ గా మేము వైజాగ్ ఉంటాం కాబట్టి ఆంధ్ర విశ్వ పరిస్థితిలో మూడు పింఛన్ చదువుకునే అవకాశం కలిగింది ఎంఎస్సీ సైకాలజీ చేశాను రెండు వేల బ్యాచ్ లో రెగ్యులర్ బ్యాచ్ మనం ఎంఏ కూడా రెగ్యులర్ బ్యాచ్ మరో పీజీ పూర్తి చేశాను ఎన్ఏ సోషల్ వర్క్ కూడా చేశాను మూడు పీసీలు ఒక పిహెచ్డి చేసుకుని మరో పిహెచ్డీకి వెళ్ళే దానికి నేను ప్రయత్నాలు చేస్తున్నాను ఏది ఏమైనా సరే నన్ను కూడా గుర్తుపెట్టుకుని మా పాత్ర పౌరచంద్ర ద్వారా శాస్త్రి గారు నా పాపము ఫోన్ చేసి సార్ మీరు బయలుదేరారని మార్నింగ్ ఫోన్ చేశారు మాకు అయితే విశాఖపట్నానికి మధ్య కొత్తగా కొద్దిగా ఈ వందే మాతీ రావడంతో నేను ఆల్రెడీ ఆయనకి నేను ఆల్రెడీ బయలుదేరిన సార్ అని చెప్పాను నిన్ననే సమాచారం మన చమణోత్సవం ముగిసింది నేను తల్లలో సమర్పించి నేను దొంగ దర్శనం చేసుకుని మరి మీ గ్రామానికి వచ్చి రెండు వందల డెబ్బై ఏళ్ళు చరిత్ర ఉన్న శివాలయంలో దర్శనం చేసుకున్నాను చరిత్ర ఉందండి వాళ్ళ వాళ్ళ కట్టించిందో ఈ ఆలయం ముందు అంటే అదైతే ముందే కొంత లైనింగ్ చేసే పురాతనమైన అంటే చాలా మంది దూర ప్రాంతాల నుంచి సెంటిమెంట్ గా వస్తుంటారు అలాగే ఇప్పుడు ఉచిత జరిగినప్పుడు కూడా ఇప్పుడు కూడా రష్ ఉంటాయని చెప్తే మీరు శివాలయంలో దర్శనం చేసుకుని అక్కడ కూర్చొని ఎంత చాలా అనిపించింది అనమాట ఎందుకంటే మామూలుగా ఏ అవార్డు తీసుకున్నా కొంత ఏదైనా సరే కొంత టెన్షన్ గా లేకుండా కొంత ఒత్తిడిగా ఉంటది కానీ ఏది ఇచ్చినా తీసుకెళ్ళిపోయిన వచ్చినోడికి అంత ఏ రిలాక్స్ ఉంటది కాబట్టి రోజు ఈ పురస్కారం తీసుకోవడం నా జీవితంలో ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాను నేను సంవత్సరం దేవస్థానాలకి ధర్మకర్చన చేసినందుకు కూడా ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను కలసినాథ్ నాగేశ్వరరావు గారి

మమ్మల్ని చూడగానే ఇంటి పిలుస్తూ ఉంటారు కాబట్టి ఇటువంటి నాయకులు కూడా మనకి ఈ కార్యక్రమానికి ఎన్ని పనులు ఉన్నా సరే ఇప్పుడు ఇంత ప్రత్యేకంగా మనం ముఖ్య అతిథిగా ఆహ్వానించిన తర్వాత ఆయన రాకపోతే రాకపోయినా మనం కాశీరాజు ఆయన పేరు ఆయనతోనే అవార్డు తీసుకుని వెళ్తాం కానీ వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకునే భాగ్యం ఆయనకి కలిగింది అలాగే ఆయన చూసే అవకాశం మనకు కలిగింది అందరూ కలుసుకున్నందుకు కూడా ఇది మదృష్టంగా భావిస్తూ ప్రత్యేకంగా ఆ సింసరం స్వామి ఆశిస్తు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలని సంకల్పంతో మరి ప్రత్యేకంగా అవార్డు తీసుకున్నాను అందరికీ పేరుతో ధన్యవాదాలు అలాగే కాశీనాథ నాగేశ్వరరావు గారి వారి కుటుంబ సభ్యులు కూడా ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు